సరే.
హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు మన వాళ్ళైతే కావులతో పాటు వస్తున్నాను అనమాట. సోమవారం బాట సంత అనమాట. చూడండి, ఆడ మగని కాదు అందరూ కాయలు అయితే దించుతున్నారు. చూడండి ఏ విధంగా దించుతున్నానండి మీరు చూడండి చివరి వరకు.
తరపు.
చూసారండి ఎలా మోస్తున్నారు కాయలు. తట్టాల దగ్గర పుల్లలు పెట్టుకొని పేర్చుకొని తువ్వాలు చుట్టుకొని తీసుకొస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చివరి వరకు చూసి లైక్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారండి ఎంత బ్యాలెన్స్ కాసుకొని వస్తున్నారు చూడండి. మన ఎంత ఫాస్ట్గా వస్తున్నారు చూడండి. చాలా దూరం నుంచి అయితే మన వాళ్ళు వస్తున్నారు. దగ్గర ఒక పన్నెండు కిలోమీటర్లు దూరం ఉంటుంది అనుకుంటాను, ఎందుకంటే చాలా దూరం కదా, మరి రావడానికి చాలా దూరము. నాకు తెలిసిన మట్టుకు చాలా దూరం అన్నమాట. మనము అక్కడైతే రోడ్డు అనేది ఆ ప్రాంతానికి వెళ్ళడానికి దారే తప్ప రోడ్డు అనేది లేదు. ఆ ఇరుకు సందులు వెళ్ళి సాపరాయి మీద వెళ్ళి వెళ్ళాలి అనమాట. వాళ్ళ ఊరికి అయితే వెళ్ళాల వెళ్ళడానికి చాలా దూరం అనమాట.
బడవ బడవ సిల్లు.
ఇంత దూరం నుంచి వాళ్ళు మోసుకొని వస్తున్నారంటే చాలా ఓపికతో తీసుకొస్తున్నారు కావిళ్ళు అయితే.
బడవ మన్ను ఓ. బా.
ఇంతంత ఓపిక కాదు, చాలా ఓపికతో వీళ్ళు అయితే తీసుకొస్తున్నారు.
మీడియా.
ఓకే, లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు.
మీ.
చాలామంది సపోర్ట్ చేస్తుంటారు, చాలామంది మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి. వీళ్ళు చాలా దూరం అండి వీళ్ళదైతే. ఆ కొండ మీద నుంచి రావడం అయితే చాలా అసమస్య కాదు, చాలా దూరం. మరి దగ్గర పన్నెండు కిలోమీటర్ల దూరమే ఉంటుంది అనుకుంటా. కాడ బదులు కొన్ని కొన్ని సార్లు అయితే అలాగా ఈ రాయి నుంచి ఆ రాయి దాటుకున్నప్పుడు ఇరిగిపోతుంటాయి. మధ్యలో చాలా ఇబ్బంది పడుతుంటారు ఆ అడవిలో. ఇక్కడైతే మా ఊరికి వచ్చేసరికి అయితే కొంచెం పర్వాలేదు, ఎందుకంటే దగ్గరే అనమాట సంత. వాళ్ళు వాళ్ళు ఊరి నుంచి రావాలంటే చాలా దూరం అనమాట. చూసారా, మా దారి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే బాగలేదు రోడ్ అంతా.
కావడి.
మొన్నటి వర్షానికైతే రోడ్ అంతా పడిపోయింది. చూసారా, ఇక్కడైతే చాలా జారుగా ఉంది. మరి ఎలాగా బుర్ర మీద మోసుకుంటారు కానీ చాలా మనమైతే నేనైతే మొయ్యలేనండి.